నమస్తే అండి, నేను Shailaja. Welcome back to our channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు మంచి స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అది బొబ్బర్లతో వడలు వేసి చూపించబోతున్నాను, మసాలా వడలండి. కొత్తగా వంట చేయడం స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ tips ఫాలో అవుతూ చేశారంటే బొబ్బర వడలు అయితే ఈజీగా వేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయండి. దీనికోసం ముందుగా బొబ్బర్లని ఒక 4 గంటల పాటు నానబెట్టేసుకోండి. ఇలా శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోండి, వాటర్ ఏమీ లేకుండా. అలాగే మినపప్పును కూడా నానబెట్టుకోవాలండి. పట్టు మినపప్పు అయినా పర్వాలేదు, అలాగే మినప గుళ్ళైనా పర్వాలేదండి. ఒక 2 కప్పుల బొబ్బర్లు తీసుకుంటే ఒక పావు కప్పు మినపప్పు చొప్పున నానబెట్టేసుకోండి. దీన్ని కూడా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఒక మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న పప్పుల్ని వేసుకోవాలి. బొబ్బర్లను వేసుకోండి. అలాగే పావు కప్పు మినపప్పును కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక ఇంచు అల్లము, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీంతోపాటు ఒక ఉల్లిపాయని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ మసాలాలన్నీ కూడా మీరు వేరే రోట్లో అయినా నూరి వేసుకోవచ్చండి. నేను దీనిలోనే వేసేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చండి. నేను గ్రైండ్ చేసిన తర్వాత యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా పలుకులు పలుకులుగా పప్పు కొద్దిగా కనబడేటట్టు గ్రైండ్ చేసుకుంటే బాగుంటాయండి వడలు. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిలో ఉప్పు అంతా బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పిండి అనేది జారుగా అవ్వదండి. మీరు కావాలి అనుకుంటే ఈ పిండిలో కొత్తిమీరని అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వడలు వేసుకోవడానికి ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని చేతిని తడుపుకుంటూ మీ చేతికి తగ్గట్టు పిండి ముద్దను తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా రౌండ్గా నొక్కేసుకోండి. అంతే, చాలా ఈజీగా వచ్చేస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చేసుకున్న వడల్ని ఆయిల్లో వేసేసుకొని కాల్చేసుకోవాలి. రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకుంటే గోల్డెన్ కలర్ వచ్చేస్తాయండి. చక్కటి వడలు అయితే రెడీ అయిపోతాయి. మీకు చేత్తో వేసుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తే ఇలా టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకోండి. ఒకసారి తడి చేసి ఇలా ముందుగా తీసుకున్నట్టు ఒక చిన్న పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఆయిల్లోకి వదిలేసేయండి. చూసారు కదా, ఈజీగా వేసేసుకోవచ్చు. అలాగే పాలిథిన్ కవర్ ఒకటి తీసుకోండి. దీనిపైన కూడా కొద్దిగా తడి చేసేసుకొని సేమ్ చేత్తో ఎలా తీసుకున్నామో అలాగే చిన్న పిండి ముద్దను తీసుకుని కొద్దిగా ప్రెస్ చేసేసి రౌండ్ షేప్లో చేసేసుకోండి.
చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు యాజ్ it is follow అయ్యారంటే మీకు చక్కగా వడలు చేసేయటం ఈజీగా వచ్చేస్తుంది. ఈజీగా ఊడొచ్చేసింది చూసారా. ఇది ఆయిల్లో వేసేసుకుంటే మనకి చక్కగా వడ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మీకు ఏది ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో ఆయిల్కి సరిపడా వడలన్నీ వేసేసుకోండి. రెండు సైడ్లు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే చక్కటి మసాలా వడలు అయితే రెడీ అయిపోతాయి. ఈ tips ఫాలో అవుతూ చేశారంటే మీకు బొబ్బరి వడలు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు.
బొబ్బర్లలో జిగురు చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఈ tips ఫాలో అవుతూ చేసామంటే బొబ్బరి వడలు అయితే ఈజీగా వేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా రెండు సైడ్లు తిప్పుకుంటూ మనం వడలను అయితే కాల్చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా మనం నూనెలో వేసేసుకొని రెండు సైడ్లు తిప్పుకొని వడలను రెడీ చేసేసుకోవడమేనండి. ఈ వడల్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వడలు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఈ బొబ్బరి వడల్ని పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి, క్రిస్పీగా ఉంటాయి కాబట్టి. అలాగే హెల్దీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ snacks లాగా అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా ట్రై చేయొచ్చు.
మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారు కదా, రెండోసారి కూడా మన మసాలా వడలు అయితే వేసేసుకున్నాము, రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ వడల్లోకి మనకి చట్నీ కూడా అవసరం ఉండదండి, అంత బాగుంటాయి. మనం అల్లం పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కావాలి అనుకుంటే ఏ చట్నీతో అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి, విరిపి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయో. అలాగే లోపల చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత ముందుకైతే వెళ్తుంది వీడియో. మీరు చాలా సపోర్టింగ్గా అనిపిస్తుంది నాకైతే. కొత్త రెసిపీస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.